శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము నుండి ఈవేళ మనం ముప్పై ఒకటవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యథాభూత పృథగ్భావం ఏకస్థమనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తథా. భగవానుడు చెబుతూ ఉన్నారు, ఎప్పుడు వేర్వేరుగానున్న ఈ భూత ప్రపంచమంతను ఒక్కదాని యందు పరమాత్మ యందు ఉన్నదానిగను మరియు దాని నుండి విస్తరించుతున్న దానిని గను వీక్షించునో అప్పుడు మనుజుడు బ్రహ్మమును పొందుతున్నాడు లేక బ్రహ్మముగానే అగుతున్నాడు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. అనేక ప్రాణికోట్లతో కూడి వేర్వేరుగా కనిపించు ఈ జగత్తు వాస్తవముగా ఒకే స్వరూపమై ఉన్నది. ఒకే పరమాత్మ అందది వేర్వేరుగా కల్పింపబడినది. కావున ఈ వేర్వేరు రూపములు సత్యములు కావు. అవి దేని యందు కల్పింపబడినవో అట్టి ఆత్మయే సత్యమైనది. ఈ రహస్యము ఎప్పుడు ఎరుంగునో అప్పుడు మనుజుడు బ్రహ్మముని పొందుతున్నాడు లేక బ్రహ్మముగానే అగుచున్నాడు అని ఇక్కడ మనకు తెలియబడినది. అనుపశ్యతి, పశ్యతి అని చెప్పక అనుపశ్యతి అను చెప్పుట వలన అట్టి ఏకత్వమును మాటి మాటికి అభ్యాసము ద్వారా లెస్సగా చూడవలెనని భావము మనకు తెలియబడుతూ ఉంది. బ్రహ్మ సంపద్యతే తదా, మనుజుడు మోక్షమునెప్పుడు పొందగలడో ఆ సుముహూర్తమిచట తెలియజేయబడినది. అది ఒకానొక నిర్దిష్ట సమయము కాదు. ఏ సుముహూర్తము దాతడు భిన్న భిన్న రూపములతో కూడిన ఈ జగత్తును ఏకమగు పరమాత్మ యందు కల్పింపబడి ఉన్న దానిని గను దాని నుండియే విస్తరించిన దానిని గను తెలుసుకొనునో ఆ ముహూర్తమందే అతడు అట్టి బ్రహ్మజ్ఞానముచే బ్రహ్మమునే పొందుతున్నాడు. అనగా బ్రహ్మమందు లయమై బ్రహ్మరూపుడగనే శేషించుతున్నాడు. అది ఏ మోక్షం. దీనిని బట్టి ఈ ప్రపంచమున అనేకత్వమును చూచుట బంధ లక్షణమనియు ఏకత్వమును చూచుట మోక్ష లక్షణమనియు స్ఫురింపుచున్నది. కావున విజ్ఞుడగువాడు నామరూపములను విడనాడి సచ్చిదానందములను గ్రహించుట ద్వారా అనేకత్వమున ఏకత్వమును వీక్షించుటను అభ్యసించవలయను.
మనుషుడు బ్రహ్మమునెప్పుడు పొందగలడు అనే ప్రశ్నకు సమాధానంగా, ఎప్పుడు ఈ భిన్న భిన్న రూపములతో కూడిన సమస్త ప్రపంచమును ఒక్క పరమాత్మ ఎందున్న దానిని గను, దాని నుండి విస్తరించిన దానిని గను వీక్షింపగలుగునో అట్టి బ్రహ్మజ్ఞానము చే అప్పుడే బ్రహ్మమును పొందగలుగును అని మనకు తెలియబడుతూ ఉన్నది. అందుకే మన పెద్దలు చక్కటి వాక్యాలను అందించారు. అనేకత్వములో ఏకత్వాన్ని చూడగలిగినటువంటి వాడే శ్రేష్ఠుడు అన్నారు. అనేక విధములుగా నానా రూపములుగా నానా భ్రాంతులకు లోనై ఉన్నటువంటి అన్ని ప్రాణులలో ఉన్నటువంటి ఆత్మ ఒకటే, వేరు వేరు కాదు అనే భావన దృఢపడినటువంటి వాడు నేను వేరు, ఈ ప్రపంచం వేరు కాదు, జగత్తు మిథ్య, నేను సత్యము కాదు. జగత్తు మిథ్య అన్నప్పుడు ఆ జగత్తులోనే నేను కూడా ఉన్నాను, నేను అనే భ్రాంతి రహితమైనప్పుడు, ఈ యొక్క నానా రూపములతో ఉన్నటువంటి భ్రమ తొలగినప్పుడు, అనేకత్వం తొలగినప్పుడు ఏకత్వమే గోచరింపబడుతుంది. ఆ ఏకత్వములో నేనున్నానా అంటే నేను అనే భ్రాంతి అక్కడ లేకుండా పోయినప్పుడు ఉన్న వస్తువు ఏదో అది చలనము లేనటువంటి అచల స్థితిలో ఉన్నటువంటి పరిపూర్ణ దైవం అదే మాత్రమే. నేను అనే యొక్క చబలిత బ్రహ్మ సూత్రాత్మ ఈ యొక్క ఇంద్రియములను, ఈ యొక్క దేహమును, ఈ యొక్క ప్రపంచమును ఏ వస్తువు అయితే ఎరుగుతూ ఉన్నదో అది లేకుండా, అది లేని పక్షములో ఉన్నది ఏదో అదే నిజ దైవము అని ఇక్కడ మనకు చాట తెలుగు అవుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.